ఓకే ఫైన్. నరేష్ గారు, చిన్నాభిన్నం చేసిన పార్టీనే బీఆర్ఎస్ పార్టీ అని అంటున్నారు తెలంగాణని. అయితే మీరు కాళేశ్వరం ప్రాజెక్ట్ని తెలంగాణకు ఒక జల విప్లవంగా చెప్తూ ఉంటారు. మరి అలాంటి అంత ప్రెస్టేజియస్ ప్రాజెక్టుకి ఈరోజు మేడిగడ్డ అక్కడ చూసాం మనం, స్తంభాలు కుంగిపోవడం కావచ్చు, ఇవన్నీ అక్కడ పైగా లక్ష కోట్ల అవినీతి జరిగింది అనేది కూడా మనం విన్నాం. సో ఇటువంటి నేపథ్యంలో ఇవన్నీ నిరాధార ఆరోపణలు, ఏవైతే అక్రమాలు జరిగాయని వాళ్ళు అంటున్నారో ఇవన్నీ కూడా ఎటువంటి బేస్లెస్ కామెంట్స్గా మీరు చెప్తున్నారు. అంటే ఈ ఇప్పుడు ఈ రోజు వరకు విచారణ జరుగుతుంది, దీనిపైన ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు కాబట్టి నిజంగానే కాంగ్రెస్ బట్టకాల్చి బీఆర్ఎస్ నేతల మీద వేస్తోందా? ఇవి అలాగే చూస్తున్నారా మీరు ఇంకా?
ఇప్పుడు తొంభై ఐదు వేల కోట్లు ఖర్చు పెడితే లక్ష కోట్ల అవినీతి అంటారు. అంటే మొత్తం ప్రాజెక్టు మొత్తానికి మొత్తమే అవినీతి జరిగినట్టుగా చూపించారు, ప్రజలకు అర్థమైంది కదా. నెక్స్ట్ మేడిగడ్డ అనే చిన్న దాంట్లో ఒక భాగమైనటువంటి అంటే చెప్తా ఉన్నారు. కానీ అదే ముఖ్యమంత్రి గారు వచ్చి హైదరాబాద్ సాగునీరు మల్లన్న సాగర్ తీసుకొచ్చేస్తాము అని చెప్పి ప్రణాళిక రచిస్తా ఉన్నారు. మరి మల్లన్న సాగర్కి ఏ రకంగా నీళ్ళు వచ్చినాయి? మరి ఉన్నటువంటి వాటిల్లో అన్ని ఏ రకంగా నిండుతా ఉన్నాయి? మీరు కేవలం ఎత్తిపోతలను ఆపి వేల ఎకరాలను ఈరోజు పంట ఎండిపోయేదానికి మీరు కారకులు అయ్యారు. అంటే ఎంతసేపటికి కూడా ఈరోజు పచ్చగా కనబడితే kcr గారు గుర్తొస్తున్నారు. ప్రజాపాలన అనే పేరు మీద ఈరోజు kcr పేరు మా అంటే పేరు మాపడానికి ఏదో మేము ప్రయత్నం చేస్తామని చెప్పి చేపించారు. ప్రజలు చులకన అయిపోయారు కదా. ఈ రోజు వరకు పదహారు నెలల కాలంలో ఎన్ని ఆరోపణలు చేసి రోజా గారు మీరు మీరు చూసారు కదా, kcr గారి మీద, కేటీఆర్ గారి మీద, ప్రతి ఒక్క హరీష్ రావు గారి మీద, ప్రతి ఒక్క నాయకుల మీద ఈ రోజు ఆరోపణలు చేశారు. ఏదొక్కటైనా సాధ్యమైందా వాళ్ళు నిరూపించడానికి? మేము బాజాప్తగా రెడీగా ఉన్నాం, ఎక్కడికైనా బహిరంగ చర్చకు సిద్ధమని చెప్పినాం. వారు ఏదైతే మాటలు మాట్లాడారో అసెంబ్లీలో చర్చ పెడదామని చెప్పినాం. ఏదైతే వారు ఈ కార్ రేసింగ్ లో మాట్లాడుతా ఉన్నారో అసెంబ్లీలో మేము కూర్చుంటాం, మీరు ఎంతసేపు మాట్లాడుతాం మాట్లాడి మేము ప్రధాన సమాధానం చెప్తామంటే దాని చర్చ కూడా రానేటువంటి పరిస్థితి మనం గతంలో చూసినాం. అంటే ఎంతసేపటికి వాళ్ళు ఆరోపణలు చేసి మీ వాళ్ళు ఇచ్చిన గ్యారంటీల్ని అమలు చేయకుండా పక్కకు జరిపేసి పోదామంటే ఈరోజు ప్రజలకు ఎందుకు అర్థంగా చెప్పండి. ఈ రోజు వరకు కూడా ఆరు గ్యారంటీలు అమలు ఎక్కడ పక్కకు పోగా కనీసం అడిగితే వాటి మీద రెస్పాన్స్ లేనటువంటి పరిస్థితి. ఈ రోజు రాష్ట్ర పరిస్థితి మొత్తం దివాలు తీసింది అని ఒక ముఖ్యమంత్రి జాతీయ ఛానల్లో మీడియాలో మాట్లాడుతూ ఉంటే రాష్ట్ర కీర్తి ప్రతిష్టలు ఎక్కడ ఉంటాయి, ఏ రకంగా ఉంటాయి? మీరు బాగు చేయాల్సినటువంటి ప్రభుత్వ ప్రభుత్వాలే ఈ రోజు మా దే మా రాష్ట్రం ఏమీ లేదు, మమ్మల్ని చూసి ఎవడు అప్పు ఇయ్యట్లేడు అని చూసేటువంటి పరిస్థితి చూస్తే ప్రజలు ఈరోజు నవ్వుకుంటా ఉన్నారు. మీకు పరిపాలన చేత కాదు, మీకు అవగాహన లేదు, పైగా అహంకారం ఉంది. అవగాహన లేకపోవడం కాక అహంకారంతో మీరు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. హైడ్రా పేరు మీద ప్రజలు హింసిస్తా ఉన్నారు, లగచర్ల బాధితులు హింసించారు, రైతులు హింసిస్తా ఉన్నారు. ఈ రకంగా మీరు ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయం ప్రకారం పోతా ఉంటే దేశంలో ఒక న్యాయ వ్యవస్థ అనేది ఉంటది, డెఫినెట్ గా అది అడ్డుకుంటది. దానికి ఉదాహరణ సుప్రీంకోర్టు. సుప్రీంకోర్టు వేసిన మొటకెళ్ళిందండి. వీరి ఇష్టానుసారంగా వేల ఎకరాలు వంద నాలుగు వందల ఎకరాలు వంద ఎకరాలు మొత్తం మటుమాయం చేసేసి నూట తొంభై చెట్లు కొట్టినామంటే ఇంకా అంతకంటే ఎక్కువ జోక్యం చెప్పండి. ఆడ విజువల్స్ ఉన్నాయి, మీడియా ఉంది, మీడియా తీసుకున్నటువంటి డ్రోన్ షాట్స్ ఉన్నాయి, నూట తొంభై చెట్లు మాత్రమే కొట్టినటువంటి పరిస్థితి అంటే ఇంకా అంతకంటే జోకేమన్నా కనబడుతుందా మనకు? అయినా చూపించిర్రు. ఈరోజు సుప్రీంకోర్టుకు ఎంత అవగాహన లేకపోతే అంత పెద్ద మాట మాట్లాడతండి. ఈరోజు ఒక్క సుప్రీంకోర్టు అనేది ఒక ముఖ్యమంత్రిని ఇన్నిసార్లు మందలించడం దేశంలో ఏ ముఖ్యమంత్రి మీద చేయలే. ఇది మొదటిసారి ముఖ్యమంత్రి చేశారు. గతంలో స్పీకర్ విషయంలో కూడా అదే రకంగా మాట్లాడారు, ఎవ్వరు రాజీనామా చేసినా ఇక్కడ ఎలక్షన్ రావని చెప్పి. అంటే స్పీకర్ నిర్ణయాన్ని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసే విధంగా ముఖ్యమంత్రి గారు నిండు అసెంబ్లీలో మాట్లాడుతూ ఉంటే మాట్లాడుకున్నటువంటి దాన్ని ఏమని చెప్తారు చెప్పండి? సుప్రీంకోర్టు నుంచి ఈరోజు ఖండించినటువంటి వ్యాఖ్యలని, ఖండించినటువంటి మాటలని ముఖ్యమంత్రి గారు ఇంకా కూడా అర్థం చేసుకోకుండా తన ఒంటెద్దు పోగొట్టుతో నేను ఏది పట్టుకుంటే అది నేను రాజుని ఈ రాష్ట్రానికి అని చెప్పి, లేదా ఇంకా పదిహేను నేనే రాజుని, లేదా పదిహేను నేనే ముఖ్యమంత్రి అని చెప్పి తనలో తను ఊహించుకుంటూ తనలో తన అహంకారంతో ఇష్టానుసారంగా పోతా ఉంటే న్యాయ వ్యవస్థ ఉంటే ఖచ్చితంగా అడ్డుకున్నది. దీన్ని అందరం కూడా welcome చేస్తా ఉన్నాం. ఇది నిజంగా ప్రకృతి ప్రేమికుల విజయం. ఇది ఒకే కాదు, మేము మొదటి నుంచి అదే చెప్తా ఉన్నాం.
Okay
కేటీఆర్ గారు కూడా అదే మాట చెప్పారు, ఇది ఒక పార్టీకి సంబంధించిన కాదు, ప్రకృతి ప్రేమికుల విజయం.
right.
ఖచ్చితంగా ఇట్లాంటి సందర్భంలో అందరూ ఏకతాటిపైకి వస్తారు, ఏకతాటిపై నిలబడతా అని చెప్తా ఉన్నాం. ఇంకొకటి, అక్కడ భూములు నమ్మి ఏదో మ్యూచువల్ ఫండ్లు పెడతా అంటున్నారు. మరి పదివేల కోట్ల రూపాయలు ఐసీఐసీఐ బాండ్ల పేరు మీద తీసుకొచ్చారు కదా అదే భూమి మీద, మరి ఆ పదివేల కోట్లు ఎక్కడ మ్యూచువల్ ఫండ్లో పెట్టారు మేడం? రోజా గారు, ఆ పదివేల కోట్ల రూపాయలు ఎక్కడ మ్యూచువల్ ఫండ్లో పెట్టారో కూడా కైలాష్ గారు చెప్పాల్సిన అవసరం ఉంది.
ఓకే
ఇప్పుడు పెట్టినటువంటి లక్ష యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చారు. అప్పుడు ఎక్కడ మ్యూచువల్ ఫండ్ మ్యూచువల్ ఫండ్ లో పెట్టి దాని ఆదాయాన్ని ప్రజలకు పంచుతారో అది కూడా చెప్పాల్సిన అవసరం ఉంది ప్రజలకు. మీరు ఇచ్చినటువంటి హామీలో రైతు భరోసా లేకుండా ఈ రైతు బంధుని తీసేసి రైతు భరోసాను పెట్టి రైతుకు నాట్లకు రావాల్సినటువంటి రైతు బంధుని ఓట్లు వచ్చినప్పుడు వేస్తా ఉంటే ఈరోజు ప్రజలంతా ఎట్లా మిమ్మల్ని హర్షిస్తారు, ఎట్లా స్వాగతిస్తారు, మేము మీ పార్టీ మంచిగా చేస్తుందని చెప్పి ఏ రకంగా అనుకుంటున్నారు? కాబట్టి ప్రజలందరికీ అర్థమైపోయింది, ఈ Congress పాలన మళ్ళీ ఎక్కడ మారలేదు, మళ్ళీ గతంలో ఉన్నటువంటి అదే రకంగా ఉంది తప్ప ఎక్కడ కూడా మార్పు చేయాలని చెప్పి ప్రజలంతా విశ్వసిస్తా ఉన్నారు.
right right అండి, రైట్
కాబట్టి ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి పూర్తి మద్దతు లభిస్తా ఉంది.
రైట్ అండి.